Praise the Lord. Good promise, good morning. God's promise, దేవుని యొక్క వాగ్దానం, మంచి వాగ్దానం, మంచి చేయునుగాక. మంచి వాగ్దానం చదువుదామండి. పరిశుద్ధ బైబిల్ నుంచి కీర్తనలు పదహారవ అధ్యాయం పదకొండవ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. హల్లెలూయా. ఎక్కడ మనకి సంతోషం కలుగుతుంది అని అంటే దేవుని సన్నిధిలో. ఈ లోకంలో ఎక్కడ చూసినా సరైన సంతోషం లేదండి. కొంతమంది డబ్బును బట్టి సంతోషం అనుకుంటారు, లేదని ఎన్నో సాక్ష్యాలు వింటున్నా. బంధువుల మధ్యన, కుటుంబంలోన అవే సంతోషం ఎక్కడ కనబడట్లేదు. భక్తుడు అంటున్నాడు, నీ సన్నిధినే నాకు సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధిలో సంపూర్ణం అనగా అక్కడక్కడ ఉన్న సంతోషాలు ఉన్నాయి కానీ అవి తాత్కాలికం, సగం సగం ఏమటండి. సంపూర్ణ సంతోషం దేవుని సన్నిధిలోనే ఉన్నదని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీకు సంపూర్ణ సంతోషం కలదట. ఎప్పుడు, ఎక్కడ? దేవుని సన్నిధిలోనే. ఇంటికాడ యూట్యూబ్ ఛానల్లో చూస్తే కాదండి. రండి, దేవుని యొద్దకు రండి, దేవుని సన్నిధిలో దావీదు వలె మోకరించండి, నా ప్రభు చేతులు ఎత్తండి. సంతోషం లేదా? బిడ్డలను బట్టో, కుటుంబాన్ని బట్టో, వ్యాపారాన్ని బట్టో, పరిస్థితులను బట్టో సంతోషం లేదా? పైకి నవ్వుతూ ఉన్నారు కానీ గుండెల నిండా పుట్టుడు దుఃఖం ఉందా అండి? నా ప్రభుని హృదయాన్ని చూస్తున్న దేవుడు, ఈ ఉదయకాలమే నా ప్రభుని హృదయాన్ని చూస్తున్న దేవుడు, ఓ నీకు సంతోషాన్ని ఇస్తున్న దేవుడు. అంతే కదా, రెండో వచ్చి రెండో లైన్లో ఉంది, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవట. రెఫరెన్స్ బైబిల్లోకి వెళ్తే రాయబడిన మాట ఏంటంటే శాశ్వతమైన సుఖం అనగా ఎక్కడెక్కడ కాదు, పరలోక రాజ్యంలో. అక్కడ దొరకాలంటే ముందు ఆయన సన్నిధిలో ఉండాలి. భక్తిహీనుల గుడారమునద్ద నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునద్ద నివసించుటే నాకు మేలు అన్నాడండి భక్తుడు. కాబట్టి ఈరోజు ఇంకా ఆలస్యం చేయక భక్తిహీనుల గుడారాల దగ్గర అక్కడక్కడ నీ సమయాన్ని గడపక దేవుని సన్నిధికి రండి, దేవాలయానికి రండి, ప్రభుతో గడపండి. సంతోషం లేని నీ జీవితానికి, సంతోషం లేని నీ కుటుంబానికి ఈరోజు తాత్కాలిక సంతోషం కాదండి, సంపూర్ణ సంతోషాన్ని నా ప్రభు ఇస్తున్నాడట. మరలా చెప్తున్నా, ఎక్కడుందయ్యా సంతోషం?
ఒక ఆయన అన్నాడు, ఏ అలా తాగుతున్నావు అని అంటే ఇంటికి వెళ్తే బాధలు కష్టాలు అంటే తాగితే ఇంకా దుఃఖం మర్చిపోతానంటాను. ఏం చేయలేదు ఒక గంట. నేను అన్నాను, ఉదయానికి మళ్ళీ మామూలే కదా నాయన, అది నీ కిడ్నీలు నీ క్యాన్సర్కి ఎన్నో రోగాలు వచ్చేస్తున్నాయటండి ఆల్కహాల్ పుచ్చుకుంటం వలన, లోకంలో దేని వల్ల, తిండి వలన, వస్త్రం వలన, ఈ తాత్కాలికం. సంపూర్ణ సంతోషం ప్రభు సన్నిధిలోనే ఉందండి. నిజం నమ్మండి ఈ మాట. నమ్మి ప్రభు సన్నిధికి వస్తే ఈరోజే నాకు, ఈరోజే నీకు సంపూర్ణ సంతోషాన్ని ప్రభు ఇచ్చునుగాక. ఈ vagdhanam నీ కుటుంబంలో తప్పకుండా నీ జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన.
పునరుద్ధానుడైనటువంటి దేవానికి స్తోత్రములు తండ్రి. మా కొరకు తిరిగి లేవబడినటువంటి ఈ పునరుద్ధాన దినాన్ని అయ్యా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషమున్నదని మంచి వాగ్దానాన్ని మీరు మాకు ఇచ్చారు. ఎవరైతే సంతోషము లేకుండా ఉన్నారో, అయ్యా సమాధానము లేకుండా ఉన్నారో, అయ్యా హృదయ గలిబిలితో ఉన్నారో, వేదనతో దుఃఖముతో ఉన్నారో, yesu నామములో నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషమున్నదని వేగనమైన సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో స్తుతించి ఆరాధన చేస్తూ నీ వాక్యాన్ని వింటూ దాని ప్రకారంగా నడుచుకునే బిడలుగా yesu నామంలో నీ ప్రియ బిడలందరూ మారుదురుగాక.
ఉన్నాయి.
వారికి ఉన్నటువంటి అశాంతిని అంతటిని తొలగించి సంపూర్ణ సంతోషము నీ సన్నిధిలో అనుభవించే కృపని బిడలందరికీ ధారాళముగా దయచేయమని యేసే నామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.
జీవితాంతం నీ కొరకే జీవిస్తానయ్యా, నా బ్రతుకంతా నీ కొరకే అర్పిస్తానయ్యా.